ఆయన మరలా ఆ భూమి మీద అడుగు పెట్టి ఒలీవల కొండ మీద పాదం మోపినప్పుడు కొండ రెండుగా చీలుతుంది. ఆయన ఆ దారిలో గుండా నడుచుకుంటూ యెరూషలేములోకి జయప్రవేశం మరలా చేయబోతూ ఉన్నారు. దేవునికి స్తోత్రం. ఆయన కొండ మీద కాలు మోపగానే కొండ రెండుగా చీలుతుంది. హర్ మెగిద్దోన్ యుద్ధం అంటారు దాన్ని. ఆయన అలాగున ప్రవేశించి వస్తారు. అయితే కొంతమంది ఈ పరిశుద్ధుడైన మెస్సయ్య ఈ కొండ మీదగా వస్తాడు కనుక ఆయన రాకూడదంటే సమాధులు పెట్టేయాలి అనుకున్నారు. ఆ దారిలో ఆ దారిని మూసేసి కొన్ని సమాధులు పెట్టారు. కాబట్టి పరిశుద్ధుడు సమాధి మీద కాలు మోపి రాడు అని చెప్పేసి అలాగున వాళ్ళు అలా చేశారు. అయితే ఇశ్రాయేలు ప్రజలు ఒక ఆకిక్కేవి చదివారు. వాళ్ళు తక్కువ వాళ్ళేం కాదు. కొండ దిగువన నుంచి ఈ సమాధులు దరిదాపు దాకా వాళ్ళ సమాధులు పెట్టుకున్నారు. ఎవరే? ఇశ్రాయేలు సమాధులు పెట్టుకున్నారు. అక్కడ ఒక సమాధి కొనాలంటే చాలా ఖరీదు, 10 లక్షల US dollars. మన కరెన్సీలో అక్కడ సమాధి కొనాలంటే 85 కోట్లు. ఎంత ఒక సమాధి ఖరీదు? ఎంత? 85 కోట్లు పెట్టి ఆడ స్థలం కొంటున్నారు, ఆడ సమాధి పెట్టుకుంటున్నారు. ఎందుకురా బాబు అంటే ఏసయ్య ఆ కొండ దిగి వచ్చేటప్పుడు ఆయన వెంట మేము కూడా లేచి వచ్చేస్తాం కనుక, ఆయన ఈ దారి గుండానే వస్తాడు కనుక ఆ మెస్సయ్య వచ్చేటప్పుడు మేము కూడా ఆయనతో పాటు లేచి అలాగా యెరూషలేముకు వస్తామని ఒక నమ్మకంతో ఒక్కో సమాధి దాదాపు 85 కోట్లు పెట్టి అడుగుంటున్నారు. ఇప్పుడు చాలా కట్టుకున్నారు అక్కడ. ఇంతకు ఇద్దరు ఎవరు తెలివి కలిగిన వాళ్ళు? ఇద్దరు బుద్ధి లేని వాళ్ళే, ఇద్దరు బుద్ధి లేని వాళ్ళే. ఈరోజు పొద్దున వాళ్ళకంటే అజ్ఞానులు, వాళ్ళకంటే బుద్ధి లేని వాళ్ళు కొంతమంది పొద్దున్న ఇల్లు వచ్చారు. ఆడికి దానికి 3 రోజుల నుంచి దానికి రంగులేసి, దాన్ని శుభ్రం చేసి రంగులేసి దానికి దండలేసి కడ్డీలు వెలిగించి కొబ్బరికాయలు కూడా కొడతారు కొంతమంది. ఇది ఒక దుర్మార్గం అయితే దానికి పాస్టర్ గారు ప్రార్థన చేయాలి. ఒకడేమో సమాధికి రంగులు వేసాడు, ఇంకొకడేమో పందిరి కట్టాడు. పందిరి కట్టి పూలదండలతో అలంకరించి కడ్డీలు పెట్టి అక్కడ బైబుల్ పట్టుకొని సమాధి చుట్టూ కూర్చొని ప్రార్థన చేస్తున్నారు. ఎవడికి ప్రార్థన చేస్తున్నారు? పోయినోడికి. ఏమని చేయాలా? పోయినోడు సమాధి దగ్గర కూర్చొని ఏమని చేయాలా? ఏ శాంతి? నీ మొహానికి నీ బతుకున్నది శాంతి, పోయినోడికి నువ్వు శాంతి చెప్తావు. సమాధుల దగ్గరికి వెళ్ళి నువ్వు పండగ ఏం చేస్తావు? ఆ ఆత్మకు శాంతి. నేను ప్రార్థన చేస్తాను, మీరు హంగామా చేస్తాను, ఆత్మకు శాంతి. అతను బతికిన బ్రతుకును బట్టి అతని క్రియలు ఆయన వెంట వెళ్ళిపోయి డిసైడ్ అయిపోయింది ఎప్పుడో. చచ్చిపోయినోడికి నువ్వు ప్రార్థన చేసే ఉపయోగం ఏంటి? సమాధుల దగ్గర జ్ఞానం కొంచెం ఉండొద్దు. అరే యేసు ప్రభు సమాధి ఖాళీగా ఉంటే మనం వెళ్ళి ఆ సమాధి దగ్గర ఏం చేస్తాం?